హాయ్ హలో నమస్తే అండి. ఈరోజు నేను సాంబార్ రైస్ని ఎలా చేయాలి అని చూపిస్తున్నాను. ఇలా ఏమైనా సాంబార్ రైస్ మీరు చేస్తే ఒక్కసారి చాలా అద్భుతంగా ఉంటుంది. సూపర్ టేస్టీగా క్విక్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. హెల్తీ రెసిపీ కూడాను. ఎలా చేయాలి అని చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకొని అర గ్లాసు కందిపప్పు పెసరపప్పు రెండు సేరి అర గ్లాస్ తీసుకున్నాను. సాంబార్ రైస్లో రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేయాలి. ఒక 10 నిమిషాలైనా రైసు పప్పు నానితే మనకి రైసు సాఫ్ట్గా క్రీమీగా వస్తుంది, చాలా బాగుంటుందండి. మనము ఫస్ట్ ఇలాగా నానపెట్టేసుకొని కూరగాయలు కట్ చేసుకుంటే మనకి రైసు బాగా నానుతుంది కదా. ఇప్పుడు 1.5 గ్లాసు పప్పు అలాగే బియ్యం రెండు వేసాం కదా. 1.5 గ్లాస్కి 5 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. 5 లేదా 6 గ్లాసులు వాటర్ వేసుకుంటే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను 5 గ్లాసులు వాటర్ వేసి నానపెట్టానండి 10 మినిట్స్. అప్పుడే చింతపండు కూడా కొంచెం ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం చింతపండు బాగా కడిగి నానపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి బాగా తినేవాళ్ళు ఉంటే నెయ్యి వేసుకొని చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఆవాలు జీలకర్ర, సాంబార్ రైస్ అయింది కదా అందుకనేసి జీలకర్ర మిస్ చేయకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటల ఆడాక కొన్ని బ్యాడిగే మిరపకాయలు వస్తాయి కదండి, ఆ మిరపకాయలు వేసుకొని ఫ్లేవర్ బాగుంటుంది. సాంబార్ ఉల్లిపాయలు వస్తాయి కదా, అవి ఉంటే వేసుకోండి, లేదంటే మామూలు ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని వేసుకోండి. ఇలా నీళ్ళు పొడుగ్గా కట్ చేసుకోండి. అలాగే కొంచెము కరివేపాకు, ఒక వెల్లుల్లిపాయని ఇలా పైన తొక్క తీసేసి వేసుకోండి. ఒక గడ్డ ఫుల్ వేసేసుకోండి, బాగుంటుంది. లేదంటే ఇంగు, వెల్లుల్లి లేదా ఇంగు రెండిట్లో ఏదైనా ఒకటి వేసుకోవచ్చు. ఇప్పుడు కూరగాయలు క్యారెట్, ములక్కాడ, 2 వంకాయలు, ఒక బంగాళదుంప, ఈ కూరగాయలని వేసుకోండి, చాలా బాగుంటుంది సాంబార్ రైస్లో. ఇప్పుడు ములక్కాడ సీజన్ కదా, ఇలా ములక్కాడ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే 2 మీడియం సైజు పుల్లటి టమోటాలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. టమోటో ఈ కూరగాయలన్నీ వేసేసి ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేస్తూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. చాలా ఏమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక స్పూను సాంబార్ పొడిని యాడ్ చేశానండి. సాంబార్ పొడి జాస్తి యాడ్ చేసుకోకూడదు. ఒక స్పూన్ సాంబార్ పొడి, కొంచెం పసుపు, అలాగే ఒక స్పూను కారంకి కారం పొడి వేసుకోవాలి. కారం పొడి సాంబార్ పొడి సేమ్ క్వాంటిటీనే వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా మిక్స్ చేసి ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలండి. ఈ సాంబార్ పొడి కారం పొడి అంతా చాలా బాగా ఫ్రై అయితే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయ్యాక ముందుగానే మనము చింతపండుని నానపెట్టుకున్నాం కదా, చింతపండు చాలా వేసుకోవద్దు, ఎక్కువ కొంచెం వేసుకుంటే బాగుంటుంది. పులుపు తీసేసి చింతపండు రసం వేసుకోవాలి.
చింతపండు రసం వేసేసి బాగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మనం ముందుగానే పప్పు బియ్యం నానపెట్టుకున్నాం కదా, ఈ పప్పు బియ్యము వాటర్తో పాటు వేసుకోవాలి. ఇలా వాటర్తో పాటు పప్పు బియ్యం వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసి ఒక్కసారి ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసేసి 3 విజిల్స్ వేస్తే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, 3 విజిల్స్ వేయించాను. 3 విజిల్స్ వేయించాక ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు కుక్కర్ లిడ్ తీసి చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి కన్సిస్టెన్సీ అనేది. మనము రేషన్ బియ్యంతో చేసుకుంటే ఇలా కొంచెం క్రీమీ స్ట్రక్చర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మిక్స్ చేసి ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అలాగే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు, లేదంటే మనం తిన్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటుంటే వేడి వేడిగా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అప్పడంతో తింటుంటే ఈ సాంబార్ రైస్ వేడి వేడిగా ఇంకేం కావాలి అనిపిస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి. Thanks for watching.